నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభం విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రోజున అందరి చేతిలో కనకధార స్తోత్రం ఉందా? అందరు కనకధార స్తోత్రం దగ్గరుందో చూడండి. పైన శ్రీ శంకరాచార్య విరచితం అని ఉంటుంది చూడండి. పింక్ కలర్ కార్డ్ ఇలా ఉంటుంది, గుర్తుపట్టండి. టూ సైడ్స్ ఉంటుంది. పింక్ కలర్ కార్డ్ కనకధార స్తోత్రం అని ఉంటుంది. సరే, కనకధార స్తోత్రం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది మీకు ఆల్రెడీ స్టోరీ తెలిసిన వాళ్ళు మంచిదే, తెలియని వాళ్ళు ఒకసారి మళ్ళీ విందురు. కానీ శంకరాచార్య వారు చిన్న పిల్లాడుగా, నాలుగేళ్ళు ఐదేళ్ళ పిల్లాడు ఉన్నప్పుడు ఆయన భిక్షాటన చేయడానికి వెళ్ళారు. వెళ్తే ఒక ఇంట్లో ఏమైంది, ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఉన్నారు. స్వామివారు భవతీ భిక్షాందేహి అని అన్నంగానే లోపల నుంచి ఆవిడ భిక్షాటన తీసుకొచ్చి వేద్దామని అనుకున్నారు స్వామివారికి. కానీ వాళ్ళ ఇంట్లో ఏమైనా ఉన్నాయా? లేవు. చాలా పేదరికంలో ఉన్నారు, చాలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళ దగ్గర వేయడానికి కూడా ఆవిడ దగ్గర ఏమీ లేవు పాపం. ఆవిడ కట్టుకున్న శారీ కూడా చాలా చీకిపోయి చీకిపోయిందంటే చాలా, అంటే వాడి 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 లేక డబ్బు లేనప్పుడు ఎలా ఉంటుంది దరిద్రం. అలా బట్టలు కూడా సరిగా లేవు పాపం ఆవిడ దగ్గర. ఆవిడ బయటికి వచ్చి వేద్దామంటే బట్టలు ఏమో సరిగా లేవు పాపం, చిరిగిపోయేటట్టుగా ఉన్నాయి. పోనీ వేద్దామంటే ఇల్లంతా వెతికితే ఒక ఉసిరికాయ దొరికింది. అది కూడా ఏ ఉసిరికాయ? పుచ్చిపోయిన ఉసిరికాయ. అంటే వాళ్ళు ఉంచ వృత్తిలో ఉన్నారు, వాళ్ళు ఉంచక వృత్తి అని ఉంటుంది. అది ఏంటి అంటే చెట్టు నుంచి రాలిపోయిన వాళ్ళు కొయ్యరు, వాళ్ళు కొయ్యరు. చెట్టు నుంచి రాలి పడిపోయిన వాటిని మాత్రమే గ్రహించే యొక్క వృత్తిలో ఉన్నారు వాళ్ళు. అంటే అదొక ధర్మం పెట్టుకుంటారు, నియమం, మా జీవితం అంతా మేము ఇలా గడుపుతాం అంటే కష్టాన్ని కోరి కోరి తెచ్చుకొని దేవుడి కోసం వాళ్ళు ఆనందంగా గడుపుతారు దాన్ని. మళ్ళీ అయ్యో ఎందుకు అయ్యప్ప స్వామి దీక్ష చేసుకుని ఎందుకు వచ్చిన గొడవరా బాబు, హనుమాన్ సుందరాకాండ దీక్ష చేస్తారు నలభై ఒక్క రోజులు, ఇదేంద్ర నాయన ఇంత టఫ్గా ఉంది, అంత డెలికేట్ అయిపోయాం మనం. వాళ్ళు అప్పటి వాళ్ళు కోరి కోరి దేవుడి కోసం కష్టాలు సుఖంగా సంతోషంగా అనుభవించేవాళ్ళు, కష్టాలని సంతోషంగా అనిపించేవాడు. అలా వాళ్ళు ఆ వృత్తిలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆయన బయటికి వెళ్ళి ఇలా చెట్టు నుంచి పడిపోయిన పండ్లో కాయలో ఇవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకొస్తే అవే వండుకొని తింటారు వాళ్ళు. లేదంటే ఒక్కొక్కసారి అవి అలానే కడుక్కొని తినేస్తారు.
అలాంటి వృత్తిలో ఉన్నవాళ్ళు. అయితే శంకరాచార్య వారికి ఇద్దామంటే ఏమైంది, ఆవిడ దగ్గర ఏం లేవు, ఒక పుచ్చిపోయిన ఉసిరికాయ ఉంది, అదొక్కటి మాత్రమే తలుపు సందులోంచి చేయి పెట్టి ఇలా వేశారు. స్వామి ఆశ్చర్యపోయారు, అదేంటి ఎప్పుడైనా దానం చేసేటప్పుడు ఎలా ఉండాలి, బయటకు వచ్చి గడప యువతల నుంచి చేయదు, గడప అవతలకి వెళ్ళి వేయాలి. సీతమ్మ వారు కూడా రామాయణంలో అదే చేస్తారు. అంటే ఇక్కడ లక్ష్మణ రేఖ గీశారు, అవన్నీ ఏం లేవు. రాములు లక్ష్మణుల వారు మూడు గీతలు గీశారు, లక్ష్మణ రేఖ అవన్నీ ఏం లేవు నాన్న, అలా అవన్నీ ఏముండవు, అవంతా మధ్యలో వాళ్ళు రాశారు స్టోరీ, రకరకాల స్టోరీ క్రియేట్ చేశారు. అలా మూడు లైన్లు గీశారు, మూడు అవతల లైన్లు అవతల నుంచో యువతల నుంచో ఇదేం లేదు. సీతమ్మ ధర్మాత్మురాలు ఆవిడకి తెలుసు. ఆవిడ తన వాకిలి దాటి వెళ్ళి రావణాసురుడికి వేయడానికి వెళ్తే ఆయన అప్పుడు పట్టుకెళ్ళిపోయాడు ఆవిడని కదా. అదంతా మనకి రామాయణం చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. అలాగా ఇక్కడ ఈ ఈవిడ కూడా పేద బ్రాహ్మణి బయటకు వచ్చి ఇవ్వాలి, కాకుండా లోపల నుంచి ఇస్తుంది. శంకరాచార్య వారు ఆశ్చర్యపరి, ఏంటి అంటే ఆయన అర్థం చేసుకుంది, పాపం ఇంత పేదరికంలో ఉంది, బట్టలు కూడా సరిగా ఆవిడికి చిరిగిపోయినట్టుగా ఉన్నాయి, పాపం చీకిపోయి. అందులో బ్రహ్మచారి ముందు అలా వెళ్ళకూడదు కదా స్త్రీ, అందుకనే పాపం మొహమాటంగా తలుపు సందులోంచి చేయిబెట్టి అలా వేసింది. అప్పుడు బాధపడిపోయారు శంకరాచార్య వారు. బాధపడి చిన్న పిల్లాడు ఎంత బాధ వచ్చింది చూడండి ఆయనకి, అనుకున్నాడు ఎంబడే రోషం వచ్చేసింది దానిలోంచి, అయ్యో ఎంత కష్టం ఉంది, ఇలాంటి కష్టమా, తల్లి నాకు బయటకు వచ్చి వేద్దామంటే రాలేనంత కష్టంలో ఉందా, లోపల నుంచే వేయాల్సి వచ్చిందా అని బాధపడి అప్పుడు ఆయన నో ఆయన నుండి ఈ కనకధార స్తోత్రం అలా బయటకు వచ్చేసింది ఆవేశంతో. ఏ ఆవేశం? ధర్మావేశంతో. అంటే కష్టాలు ఉండాలి కానీ మనకి మనిషికి ఇంత దారుణమైన కష్టమా అని దీనిలో ఈ కనకధార స్తోత్రంలో ఎవరిని ఉద్దేశించారంటే విష్ణుమూర్తి యొక్క భార్యను ఉద్దేశించారు. ఎవరావిడ? లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ఉద్దేశించి ఈ స్తోత్రం చేశారు శంకరాచార్య వారు. చేస్తూ చేస్తూ అంటారు, అమ్మా ఎవరికైనా నీ యొక్క దృష్టి పడితే చాలు వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారు. ఎవరది? లక్ష్మీ అమ్మవారి యొక్క దృష్టి పడితే మనం కోటీశ్వరులం అయిపోతాం, లక్ష్మీ కటాక్షం అంటారు. ఈవిడ ఏ తప్పు చేసిందని ఇంత దారుణంగా శిక్షిస్తున్నావు, ఇంత దారుణంగా ఒక భిక్షాటన వేయడానికి కూడా ఆవిడ దగ్గర లేకుండా ఉంది, ఇంత దారుణమైన పరిస్థితి ఎందుకంటే లక్ష్మీదేవి శంకరాచార్య స్వామితో మాట్లాడారు. మాట్లాడేమన్నారంటే, పూర్వజన్మలో వీరు దానం చేసింది ఏమీ లేదు శంకర, ఏం అడ్డు పెట్టి వీళ్ళకి ధనం ఇవ్వాలి. ఇప్పుడు అర్థమైందా? పూర్వజన్మలో దానం చేసుంటే ఈ జన్మలో గొప్పవాళ్ళు అవుతారు. నెక్స్ట్ జన్మలో గొప్పవాళ్ళు అంటే ఈ జన్మలో మనం ఏం చేయాలి? దానం చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి శంకరాచార్య వారితో అన్నది, పూర్వజన్మలో ఈ స్త్రీ ఎవరికి దానం చేసి లేదు, ఏం అడ్డు పెట్టుకొని ఎవరికి నేను ఏ పుణ్యం అడ్డు పెట్టి నేను ధనం ఇవ్వాలి, ఏమి పుణ్యం లేదు. పోనీ ఏమైనా పుణ్యం చూపిస్తే నేను దాన్ని అడ్డుపెట్టి నువ్వు అడిగినందుకు ఇస్తాను, ఎందుకంటే స్తోత్రం చేశారు కదా అమ్మవారిని ఉద్దేశించి. అప్పుడు అంటారు శంకరాచార్య వారు, అమ్మ ఇప్పుడే నీ ముందే కదా ఉసిరికాయ వేసింది, ఈ పుణ్యాన్ని అడ్డు పెట్టుకొని అని అడిగారు. అప్పుడు అమ్మవారు సంతోషించి ఏం చేసింది, బంగారు ఉసిరికాయలు ఆకాశంలోంచి పడ్డాయంట. నిజంగా మనం ఇప్పుడు ఎలాంటి లోకంలో అంటే ఇదంతా నిజమా అనే లోకంలో ఉన్నాం. మనకి తెలియకుండా మనం బ్రతుకుతున్నాం. దేని ద్వారా బ్రతుకుతున్నాం? గాలి ద్వారా బ్రతుకుతున్నాం. నీకు కనబడుతుందా అమ్మ? నమ్ముతున్నావు కదా, నమ్మకపోతే చస్తావు. ఎందుకు? గాలి ఏం లేదు ఏం లేదు నేను పీల్చనని ముక్కు మూసుకుంటే ఏమవుతావు? చచ్చిపోతావు. అంటే మనకు కనబడని వస్తువు గాలి రూపంలో లోపలికి వెళ్ళి వస్తున్నావు కాబట్టి బ్రతుకుతున్నావు కదా. తిండి ఉంది, కనబడే వస్తువులు అన్నీ ఉన్నాయి, కానీ కనబడని వస్తువు గాలి మనల్ని బ్రతికిస్తుంది. నిద్రపోయాక కూడా ఆడుతుందా లేదా? లేదా నిద్రపోయాక అయిపోయి లేచాక మళ్ళీ స్టార్ట్ అవుతుందా ప్రాసెస్? అంటే ఎవరో ఒక పవరు మనం పడుకున్నప్పుడు మనకు తెలియకుండా మన గాలిని కూడా ఆడిస్తుంది. అదే దేవుడు, అదే శక్తి. ఆ శక్తే లక్ష్మీదేవి, ఆ శక్తే విష్ణువు, ఆ శక్తే శివుడు. ఇలా మనం నమ్మిపోవాలి. అలా అమ్మవారు ఏం చేశారు? ఈ ఉసిరికాయను అడ్డు పెట్టుకొని బంగారు ఉసిరికాయలు కురిపించారు. అంటే ఇప్పుడు నమ్ముతాం కదా, నమ్ముతామా లేదా? అలా ఉసిరికాయలన్నీ అలా కురుస్తూనే ఉన్నాయి. ఎంత కురిసాయంటే ఆ బిల్డింగ్ రూఫ్ టాప్ వరకు వెళ్ళిపోయినాయి మొత్తం ఉసిరికాయ, అన్ని ఉసిరికాయలు. ఈరోజు కూడా మీరు కేరళ వెళ్తే అక్కడ స్వర్ణ తుమనై అనే పేరు ఉంటుందంట, ఇంటి పేరు. అంటే బంగారు ఉసిరికాయలు పడ్డ స్థలం అని ఉంటుంది ఇంటి పేరు. పాత ఇల్లు అది, వెళ్ళి చూడొచ్చు, బోర్డు పెట్టుందంట. మనం వెళ్ళి ఏ ఇంటి మీద ఇక్కడేనండి ఉసిరికాయలు పడ్డది అమ్మవారు కురిపించిందంటే అవునండి ఇదే ఇల్లు అని చెప్తారంట. వీలైతే కేరళ వెళ్తే ఈసారి కాలడి, శంకరాచార్య వారు పుట్టిన ప్లేస్ కాలడి, అలానే స్వర్ణ తుమనై అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఇంటికి కూడా వెళ్ళి రండి. అర్థమైందా? ఇప్పుడు మనం కనకధార స్తోత్రం యొక్క విశేషం తెలుసుకున్నాం. అలా వచ్చింది. దీనివల్ల మనకేంటి బెనిఫిట్ మరి అంటే, ఎలాగైతే ఆ పేద బ్రాహ్మణికి బంగారు ఉసిరికాయలు దొరికాయో, ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంట్లో తిండి సరిగ్గా దొరకకపోయినా, అంటే ఆ తిండికి ఇబ్బంది పడ్డవాళ్ళు, బట్టలకి ఇబ్బంది పడేవాళ్ళు, లేదంటే డబ్బులకి ఇబ్బంది పడేవాళ్ళు అందరూ ఈ కనకధార స్తోత్రం చేస్తే ఖచ్చితంగా ఆ రోజు డబ్బు వచ్చి తీరుతుంది. బియ్యం లేకపోతే బియ్యం వస్తాయి, ఎక్కడి నుంచి అక్కడి నుంచి అమ్మవారు పంపించేస్తారు. బట్టలు లేని వాళ్ళు కొత్త బట్టలు వస్తాయి. ఏది కావాలంటే అది లక్ష్మమ్మవారు పంపిస్తారు. కానీ అలా పంపించాలంటే ఏం చేయాలి? నమ్మకం పెట్టి అమ్మవారి స్తోత్రం చదవాలి. అందుకే మనం చిన్నతనం నుంచి ఎందుకు నేర్పిస్తున్నా అంటే చెప్పలేము, రేపు పొద్దున మీరు ఫ్యూచర్లో అన్ని సుఖాలు ఉంటే మంచిదే, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఇది గుర్తొస్తుంది. అరే ఆ రోజు గురువు గారు చెప్పారే మన సత్సంగంలో శనివారం రోజు కూర్చొని అందరం చదివామే అని తక్కువ మన శాలరీ రావట్లేదు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది, అమ్మవారి స్తోత్రం ఒకసారి చదివితే శాలరీ పడిపోతుంది. నిజంగా జరుగుతుంది. ఎంతోమంది ఎక్స్పెరిమెంట్ చేశారు, ఎంతోమందికి సక్సెస్ అయింది. హండ్రెడ్కి ninety nine point nine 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 అనకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని చెప్పాలి. ఏం డౌట్ లేదు ఇక, hundred out of hundred marks. అలా అంత బాగా నేర్చుకోండి. ఇవాళ నైన్ టైమ్స్ నైన్ టైమ్స్ చేస్తున్నాం. ఫస్ట్ ఇనీషియల్గా స్లోగా స్టార్ట్ చేసి మీరు ఏం లేదు, ఫస్ట్ చూడటం నేర్చుకోండి, తర్వాత మెల్లమెల్లగా మీకే సౌండ్ వచ్చేస్తుండే. లాస్ట్ వీక్ అలా హనుమాన్ చాలీస్ చేసాం. ఎన్ని టైమ్స్ చేసాం నాన్న?
లెవెన్ టైమ్స్ చేసాం. స్తోత్రాలు శంకరాచార్య వారివి, తులసీదాస్ గారు రచించిన హనుమాన్ చాలీసా పిల్లల నోటికి రావాలి. రేపు పొద్దున మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారంటే, అమ్మా ఎందుకు ఇబ్బంది పడతావు, ఉండు నేను కూర్చొని కనకధార స్తోత్రం చేస్తానని చెప్పేసి అలా నోటికి వస్తే మంచిదే. లేదంటే కార్డు దగ్గర పెట్టుకొని లక్ష్మమ్మ వారు దుర్గమ్మనో సరస్వతి ముందు ఇలా కూర్చొని అందరూ మీరేనమ్మా అని చెప్పి అక్కడ కనకధార స్తోత్రం చదివితే నాన్నగారికి డబ్బులు వస్తాయి, మీ ఫీజులు కట్టేస్తారు, మీకు కావాల్సిన పనులన్నీ అయిపోతాయి. అది నమ్మి చేయాలి, సరేనా? చలో స్టార్ట్ చేద్దాం. కనకధార స్తోత్రం శ్రీ శంకరాచార్య విరచితం. వందే వందారు మందారమిందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణహితాని గతాగతాని.
మాలాదుసోర్మధుకరీమ మహోత్పలేయ సామేష్యంతి సతసాగర సంభవాయ విశ్వామరేంద్ర పద
నోట్ చేయి. భ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి
ఈషద్విషీరుతమైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాः ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం
ఆగేకరస్థితకనీనిక పద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః కాలాంబుదాలిలలితోలసికైటభారేః దారాధరే స్ఫురతి యాతడిదంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః బాహ్వంతరే మురజితశ్రితకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ర భావాత్.
మాంగళ్యవాదమధుమాదినిమన్మదేన మయ్యాపమీక్షణార్థం
మందార సంచమకరాలయ కన్యకాయాః దద్యాదయానుపవనోద్రవిణాంబుధారా మస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ ఇష్టావిశిష్టిమదయోపి యయా దయాత్య దృష్ట్యాతివిష్టపదం సులభం లభంతే దృష్టిప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కరవిష్టరాయాः గీదేవతేతి గరుడధ్వజ సుందరీతి సాకంభరీతి శశేఖరవల్లభేతి సృష్టిస్థితిప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమః శ్రీభువనేకగురస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు సదపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై.
నమోస్తు పీఠికాయై నమోస్తు భూమండల నాయకాయ.
నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సాంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంతే కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాని విభవాని సరోరుహాక్షి తద్వీక్షితాని దురితాహరణోద్దతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యేః యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతమాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్బస్తిభిः కనకకుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారుచరావృతాంగీం
ప్రాతర్నమామి జగతాం జననీమశేష.
లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామ కించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాः బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబోరుహ పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనపాణినా లలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరం గృహ్ణాతే ధనికద్వారనివాసదుఃఖదోగ్రీం. అంబోర్హం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యదః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం సువంతి యే సుతిమిరభూమిరన్వహం త్రైమయీం త్రిభువనమాతరం రమా గుణాధికా గురుతర భాగ్యభాజనో భవంతి తే భువి బుధభావితాశయాః. సువర్ణధారాస్తోత్రం యా శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం సకుబేర సమో భవేత్. ఇది శ్రీమచ్చంకర భవత్కృతం కనకధారా స్తోత్రం సంపూర్ణం.